శివరాత్రి సందర్భంగా మనకి ఇక్కడ సూరారంలో ఉన్న ఉమామహేశ్వర స్వామి శివాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి.
మైక్ వాళ్ళని.
అన్నదాన కార్యక్రమం అవన్నీ కూడా ప్లాన్ చేశారు ధార్మిక వ్యవస్థాపక కర్త. మరి ఆయన్ని అడిగి దేవాలయంలో శివరాత్రికి ఏంటి ప్రత్యేకంగా ఏం చేస్తున్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ఈ శివరాత్రికి ఏంటి ప్రత్యేకంగా ఈ దేవస్థానంలో ఏం చేస్తా ఉన్నారు?
శ్రీ ఉమామహేశ్వర ఆలయం సూరారం ఎక్స్రోడ్ ఐడి జీడిమెట్ల గ్రేటర్ హైదరాబాద్లోని గత 35 సంవత్సరాల నుండి ఈ ఉమామహేశ్వరాలయం ఇక్కడ ఈ కొండపైన వెలిసిన ఉమామహేశ్వరాలయం పెద్ద గుండు నుండి ఆ గుండు మీద పిడుగుపడి 250 సంవత్సరాల క్రితం ఈ పిడుగుపడి సొరంగం ఏర్పడ్డది. సొరంగం ఏర్పడడం మూలాన పైన ఉమామహేశ్వరుడు మరియు శివుడు, ఆంజనేయ స్వామి ఏకశిలా విగ్రహం నిర్మించడం అయింది. దాని తర్వాత వినాయకుడు కూడా ఏర్పాటు చేయడం అయింది. ఈ సొరంగ మార్గం గుండా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇది గ్రేటర్ హైదరాబాద్లో ఒక ప్రత్యేక ఆలయంగా గుర్తింపు పొందింది. ఈ ఉమామహేశ్వర ఆలయము, ఈ లింగం కూడా స్వయంగా అర్ధచంద్రాకారంతో నామాలతోనుంది. ఈ లింగము నర్మదా నది నుండి, కాశీ నుండి ఘనాపాటి పంతులు గారు కింద ఎక్కడ పెట్టకుండా తొడ మీద తీసుకొని వచ్చారు. మరి ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. మరి నవగ్రహాలు ఇవన్నీ కూడా వీళ్ళందరినీ దర్శనం చేసుకొని ప్రతి సోమవారం శనివారం ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక వార్షికోత్సవం నిర్వర్తించడం జరుగుతుంది. 6వ తారీఖు నుండి ఇప్పుడు ఉదయం సహస్ర ఘటాభిషేకం అని 108 కలశాలతో నిర్వర్తిస్తాము. సంవత్సరంలో ఒకరోజు ఉంటుంది ఇది. స్వయంగా భక్తులు లోపల వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. దాని తర్వాత సాయంత్రం శ్రీ ఉమామహేశ్వరుల కళ్యాణం అతి వైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కళ్యాణానికి ప్రముఖులు ఎంతోమంది వస్తున్నారు. మరి అదేవిధంగా మరుసటి రోజు రుద్ర హోమం ఉంటుంది. దాని తర్వాత స్వామివారి ఊరేగింపు పల్లకిలో పురవీధులలో తిరగడం జరుగుతుంది. తర్వాత మరుసటి రోజు 8వ తారీఖు రోజు ఉమామహేశ్వర మహాశివరాత్రి పురస్కరించుకొని ఉదయం 3 గంటల నుండి అభిషేకాలు, దాని తర్వాత పాలాభిషేకం, భస్మాభిషేకం, గంధాభిషేకం ఇవన్నీ కూడా స్వామివారికి చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం స్వామివారికి అభిషేకాల అనంతరం ప్రత్యేక అలంకరణలో స్వామివారి దర్శనం ఇస్తారు. సాయంత్రం, ముఖ్యంగా సాయంత్రం వేళలో వేలాది మంది భక్తులు దర్శనం అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఇక్కడ ఉదయం వరకు కూడా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా 12 గంటలకు లింగోద్భవ మహాపూజ కార్యక్రమం ఉంటుంది. మరియు అనంతరము భరతనాట్యము మరియు వెంకన్న కళాకారుడు, ఇంటర్నేషనల్ కళాకారుడు, మళ్ళీ ఇంకో ఆమె ఇంటర్నేషనల్, వీళ్ళంతా ప్రముఖులైన కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు జాగరణ చేయ భక్తులకు నిర్వర్తించడం ఉంటుంది. మరియు ఉదయము మరియు ఉపాసము వదిలేసే భక్తులకు మొత్తం వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఐదో రోజు పౌలింపు సేవతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ముఖ్యంగా ఇది కొండ ప్రాంతంలో ఉండడం మూలాన చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే ఉమామహేశ్వరునిగా ప్రసిద్ధి చెందిండు. కాబట్టి భక్తులు పెద్ద ఎత్తున మెదక్ డిస్టిక్, హైదరాబాద్ మరియు మేడ్చల్, రంగారెడ్డి వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ఉదయం 3 గంటల నుండే భక్తులు పవిత్రమైన ఉపాసంతో ఉంటూ స్వామివారి దర్శనం గురించి మినిమం 5 గంటలు లైన్లో నిల్చొని స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మరి అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు, చంటి పిల్లలు ఉన్న తల్లులకు అందరికీ ఉచితంగా పాస్ ఇచ్చి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రజలందరికీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం అయింది. మళ్ళీ ట్రాఫిక్ వాళ్ళు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తారు. మరి అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం అయింది. స్వామివారు మరి కోరిన కోరికలు తీర్చే ఉమామహేశ్వరునిగా ప్రసిద్ధి చెంది భక్తుల కోరికలు నెరవేరుస్తుండ్రు. కాబట్టి ఈయన ఈ క్షేత్రము శైవ క్షేత్రంగా ఏర్పాటు చేయడం జరిగింది.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర ఉమామహేశ్వర భగవాన్ కీ జై. భక్త మహాశయుల గమనిక, మనం ప్రస్తుతం ఇక్కడ శివాలయ నగర్ ఉమామహేశ్వర స్వామివారి ఆలయంలో ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడాను ఈ ఉమామహేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి కంటే 2 రోజుల ముందు నుంచే కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఈరోజు స్వామివారికి అంటే మండప స్థాపన, అదేవిధంగా 108 కలశాలతో అభిషేకం ఉంటుంది స్వామివారికి. తర్వాత ఈరోజు సాయంత్రం వివాహం ఉంటుంది. రేపు విశ్వశాంతి యాగం దాని తర్వాత రేపే సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. ఎల్లుండి భక్తుల యొక్క కోరిక నెరవేర్చడానికి ఉమామహేశ్వర స్వామివారు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. మహాశివరాత్రి నాడు ఎవరైతే దర్శనానికి వస్తారో వారి అందరి కోరిక నెరవేరాలని ఉమయా సహితో ఈశ శివ పర్వతవాసిన వరదాయక భక్తానాం తం నమామి ముహుర్ముహు అంటే భక్తులకు కోరికలు నెరవేర్చడానికి పార్వతీ సమేతంగా మహేశ్వర స్వామి అంటే ఉమామహేశ్వర స్వామి ఇక్కడ వేయించేసి ఉంటారు. శివరాత్రి నాడు ఎవరైతే దర్శనానికి వస్తారో వారందరి కోరికలు నెరవేర్చడానికి స్వామివారి ఇక్కడ వేయించేస్తారు. కాబట్టి భక్తులందరూ గాను ఉమామహేశ్వర స్వామివారి కార్యక్రమంలో, ఉమామహేశ్వర స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో, అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఉమామహేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై బోలో ఉమామహేశ్వర భగవాన్ కీ జై.
ఇది మరి మొత్తం మీద అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని భక్తులకి ఇక్కడ ఈ ఉత్సవాలు ఏర్పాటు చేసినట్టుగా చెప్తా ఉన్నారు.
బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? అట్లే ఉందా? అయ్యో పాపం.
చాలా విశిష్టత ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు.
కూర్చో, అన్నం నేను టిఫిన్ చేయిపో.
కోరికలు తీరడంతో పాటు పుణ్యం పురుషార్థం అన్నీ కూడా ఇక్కడ ఈ ఉమామహేశ్వర స్వామి కళ్యాణాన్ని మహాశివరాత్రి సందర్భంగా దర్శించుకోవడం వల్ల వస్తుందని చెప్పి మరి ధర్మకర్త వ్యవస్థాపకులు మదన్ గౌడ్ గారు చెప్పారు.
పైన ఉంది, పైన ఉంది, పైన పెట్టినా మండపంలో ఉంది టిఫిన్, టిఫిన్ ఉంది, టిఫిన్ చేయాలి ఉంది. ఎవరు వెయిట్ చేస్తున్నారు? ఏడా పొద్దు లేదటనా?
మరి ఇది మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వెయిట్ చేస్తే ఏం చేయాలి?
Stay tune to Aksharagalam.
పొద్దున్న లేచి తయారు కావాలి.